Hi friends, welcome to Vikram Vihari. Friends, ఇప్పుడు మనం ప్రజెంట్ అయితే మంగళగిరి నుంచి vijayawada అయితే స్టార్ట్ అయ్యాము. చాలా రోజుల నుంచి మన సబ్స్క్రైబర్లు ఎదురు చూస్తున్నారు కదా, ఇప్పుడు ప్రజెంట్ vijayawada ఎలా ఉంది, prakasham barrage ఎలా ఉంది, vijayawadaలో ఇంకా ఎక్కడెక్కడ వాటర్ ఉన్నాయి, ఎక్కడెక్కడ తగ్గిపోయాయి, ఒక మంచి అప్డేట్ ఇచ్చే వీడియో చేయమన్నారు కదా, అందుకే వెళ్తున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ముందుగా వెళ్ళేది సింగ్ నగర్. తెలుసు కదా మీకు, సింగ్ నగర్, రాజరాజేశ్వరిపేట ఆ ఏరియాలు మాత్రమే ఎక్కువగా కవర్ చేస్తాము. ఎందుకంటే బుడమేరు కట్ట తెగినప్పుడు వాటర్ సరాసరి ముందు చెలల నుంచి వచ్చింది. ఆ సింగ్ నగర్, రా రాజరాజేశ్వరిపేట ఈ ఏరియా మొత్తం ఉంది కదా, పైన ఎన్టీఆర్ సంబంధించింది వైఎస్ఆర్ కాలనీ, ఇవే బాగా మునిగిపోయినాయి. బాగా నడుము లోతు కాదు, మనుషులే మునిగిపోయి కొట్టుకొని పోయే అంత డేంజర్గా అయితే వరద అయితే వచ్చింది. ఇల్లు మొత్తం ఇప్పటికీ నీళ్ళల్లో అలాగే ఉన్నాయి. సో డైరెక్ట్గా ముందు అక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం గాయస్. అందుకనే ముందు నేను సింగనగర్ అయితే వెళ్తున్నాను. సింగనగర్లో మా ఫ్రెండ్ ఉన్నాడు, ఫోన్ చేశాను. ప్రజెంట్ వాళ్ళ ఇల్లు మొత్తం కూడా బయటపడ్డాయంట, కానీ పక్కన కొన్ని ఇల్లులు మాత్రం ఇంకా వాటర్లో మునిగిపోయి ఉన్నాయి. వాళ్ళు ఎక్కడో తలదాల్చుకుంటున్నారు పాపం, సరిగ్గా తినడానికి ఇంకా ఫుడ్ కూడా దొరకడం లేదు. కాకపోతే మేము ఉండే ప్లేస్ వరకు ఇప్పుడిప్పుడే కొంచెం నీళ్లు తగ్గిపోయి బయటపడతా ఉన్నాయని చెప్పారు. సో అందుకనే మా ఫ్రెండ్కి ఫోన్ చేసి కనుక్కుని నేను సింగనగర్ అయితే వెళ్తున్నాను. ఇప్పుడు ప్రెజెంట్ వచ్చేసరికి vijayawadaలోనే ఉన్నాం మనం. vijayawada లోపలికి వచ్చాము, సిటీ లోపలికి. అదిగోండి ఈట్ స్ట్రీట్ అని అక్కడ ఒక బోర్డు కనపడుతుంది చూసారా. ఇటు నుంచి ఏంటంటే షార్ట్ కట్, తొందరగా ఫాస్ట్ గా ఆ సింగనగర్కి అయితే వెళ్ళిపోవచ్చు. ఫ్లైఓవర్ ఉంది కదా, ఆ ఫ్లైఓవర్ కిందంట ఒక కట్ట తెగిపోయిందంట. బుడమేరు వాగు కట్ట ఉంటది కదా, కట్ట తెగిపోవడం వల్ల వాటర్ మొత్తం కూడా ఇళ్ల లోపలికి వస్తున్నాయి, దాన్ని కంట్రోల్ చేయలేకపోతున్నారు. ఇప్పుడు మీకు డైరెక్ట్ గా మన వీడియోలో చూపిస్తా చూడండి, స్కిప్ చేయొద్దు. ఈ సర్కిల్ తెలుసు కదా మీకు, ఇక్కడ పురాతనమైన గుహలు అయితే ఉంటాయి. దీనికి ఒక పేరు కూడా ఉంది, చూపిస్తా ఉండండి ఫ్రెండ్స్. అది వచ్చేసరికి మొగల్రాజపురం అంటే బండి ఫాస్ట్ గా వెళ్ళిపోయింది, సో సరిగ్గా అర్థం కాలేదు అదే అనుకుంటున్నాను. సో అటువైపు నుంచి అయితే మనం సింగనగర్ వెళ్తున్నాము ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే చాలా మంది ముఖ్యంగా ఆ బుడమేరు కట్ట తెగిపోయింది, ఆ ఇళ్ల మధ్యలో నుంచి ముందు రైల్వే ట్రాక్ దాటుకొని బుడమేరు లోపల నుంచి వస్తుంది కదా vijayawada సిటీలో నుంచి, అది వచ్చేసరికి కొల్లూరులో కలిసిద్ది. కొల్లేరు సరస్సు చూసారా, ఆ కొల్లేరు సరస్సులో కలిసిద్ది అనమాట. సో ఆ కాలువ మొత్తం కూడా ఒకసారి చూపించండి vijayawada. ఎందుకంటే కాలువ కట్టంగా ఇల్లులు బాగా కట్టారు కదా, దానివల్లే కట్టలు మొత్తం తెగిపోయి సరిగ్గా మట్టి లేక ఇదిగోండి దగ్గరకు వచ్చేసాము. అందువల్లే ఆ వాగ్ అనేది ఊరు లోపలికి వచ్చింది. ఇప్పుడు మీకు మన వీడియోతో ఫుల్ క్లారిటీ అయితే వస్తుంది. కాకపోతే ఇంకా ఎవరైనా హెల్ప్ చేయాలనుకుంటే ఈ సింగనగర్ వెళ్ళండి. ఓకే ఫ్రెండ్స్, మనకి ఏంటంటే ఈ భవానీపురం మనకి సితారా సెంటర్ ఉన్నది చూసారా, దుండి గణేష్ ఇప్పుడు వినాయకుడు బొమ్మ పెట్టారు. అటువైపు నుంచి ఏంటంటే వాటర్ మొత్తం క్లియర్ గా పూర్తిగా తగ్గిపోయింది. ఇప్పుడు వాటర్ ఉంది మెయిన్ ఈ సింగ్ నగర్ దగ్గరే ఉన్నాయి. గాయ్స్ ప్రెజెంట్ అయితే సింగ్ నగర్ లో పనులు చాలా వేగంగా జరుగుతున్నాయి. నేను దగ్గరుండి చూశాను కాబట్టి చెప్తున్నాను. ఆ ఇంట్లో ఏ ఇంట్లో అయితే నీళ్లు పోయి మొత్తం కూడా బురద పేరుకుపోయిందో ఈ ఫైర్ ఇంజన్లు ఉంటాయి కదా, వాటిని తీసుకెళ్లి పోలీసులు దగ్గరుండి ప్రతి ఇల్లు క్లీన్ చేపిస్తున్నారు. అంత బాగా వర్క్ అయితే జరుగుతుంది. తర్వాత ఎవరికైతే తినడానికి తిండి టైంకి అందట్లేదో, ఎవరైతే ఇప్పుడు సెంటర్లో మొత్తం క్లోజ్ అయి ఉంటాయి కదా షాపులు, సో వాళ్ళందరికీ సరుకులు బండి ఇంటి దగ్గరికి వెళ్ళి పాల ప్యాకెట్లు, బియ్యం, సరుకులు అవన్నీ కూడా అందజేస్తా ఉన్నారు. చాలా అంటే చాలా ఫాస్ట్ గా పనులు జరుగుతున్నాయి. ముఖ్యంగా మున్సిపాలిటీ వాళ్ళకైతే హ్యాట్సాప్ చెప్పుకోవాలి. నిజంగా ఇంత బిజీ బిజీ టైంలో కూడా నాన్ స్టాప్ రెస్ట్ లేకుండా పనిచేస్తుంది ఒక మున్సిపాలిటీ వాళ్ళు ఒక్కలే. నిజంగా సూపర్ గా చేస్తున్నారు పని. గాయ్స్ ప్రెసెంట్ అయితే ఫ్లైఓవర్ ఉంది కదా మనకి సితారా సెంటర్, సితారా సెంటర్ అంటున్నా మనకి సింగ్ నగర్. అక్కడ ఫ్లైఓవర్ కింద వచ్చేసరికి మనకి పక్కన మొత్తం కూడా ఏంటంటే ఇళ్లల్లో ఉన్న చెత్త మొత్తం పాడైపోయిందంతా బయటికి తీశారు. ఎందుకనుకున్నారు, మొన్నటిదాకా వరదలు వచ్చినాయి కదా, ఇళ్లలోకి వాటర్ వెళ్ళిపోయినాయి. సో ఆ వరదల వల్ల ఇంట్లో ఉన్న ఫర్నిచర్ మొత్తం పాడైపోయింది కదా, అదంతా తీసుకొచ్చి ఈ రైల్వే ట్రాక్ ను పక్కన పడేశారు. ఇదిగోండి క్రేన్ ఒకటి ఉంది చూసారు ఇక్కడ, మొత్తం అంత చెత్త మొత్తాన్ని కూడా తీసుకొచ్చి ఇక్కడ కుప్పలైతే వేసింది. దీంట్లో అయితే డబుల్ కాట్ మంచాలు, సోఫాలు, పాడైపోయిన టీవీలు, చిన్న చిన్న ఫర్నిచర్లు, ప్లాస్టిక్ చైర్లు మొత్తం ఏ టు జెడ్ ఇక్కడ పెట్టేశారు. ఇదిగోండి ఫ్లైఓవర్ కింద అక్కడ చూడండి, బండ్లు వెళ్ళడానికి ఇప్పుడు కూడా దారి లేదు, మొత్తం కూడా వాటర్ వచ్చేసి ఎలా ఉందో. సో అందుకే ఫ్లైఓవర్ మీద నుంచి తిరిగి వెళ్తున్నారు, ఆ కింద నుంచి వెళ్లకుండా. ఇప్పుడు ఒకసారి ఫర్నిచర్ చూపిస్తా చూడండి. ఇదంతా కూడా చెత్త కాదు, ఇళ్లల్లో వరదకి నీళ్లు పోయి లోపల ఉన్న వస్తువులు మొత్తం పాడైపోతే తీసుకొచ్చి ఇక్కడ పడేశారు. చూసారా ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో, మంచి మంచి కాస్ట్లీ ఐటమ్స్, కానీ అన్ని కూడా డ్యామేజ్ అయిపోయినాయి ఫ్రెండ్స్. అంతేకాదు ఇక్కడ ఏంటంటే ఒక డ్రోన్ చూశాను, తెలుసు కదా మీకు, ఎవరైతే ఇంట్లో నుంచి బయటికి రాలేని పరిస్థితిలో ఉన్నారో ఈ డ్రోన్ కి ఫుడ్ ప్యాకెట్లు కట్టేసి ఇళ్ల మీద తీసుకెళ్లి డాబాల మీద వదిలిపెడతారు. సో బాగా ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి ఈ డ్రోన్లు చాలా బాగా ఉపయోగపడ్డాయి ఫ్రెండ్స్. తర్వాత రైల్వే ట్రాక్ చెప్పే కదా, మెయిన్ రైల్వే ట్రాక్. ఇక్కడైతే చంద్రబాబు నాయుడు గారు చాలా పెద్ద రిస్క్ చేశారు, మీ అందరూ కూడా గుర్తుంది కదా ఆ రైల్వే ట్రాక్ ఇదే. ఇదిగోండి ఆ వాగు మొత్తం కూడా అటు దూరంగా వస్తుంది చూసారా, అక్కడే కట్ట తెగిపోయిందంట. ఆ కట్ట తెగిపోవడం వల్లే ఆ వరద అనేది ఆపలేకపోయారు, మొత్తం ఇళ్లలోకి వచ్చినాయి. కట్టే సరిగ్గా ఉంటే ఒక్క ఇల్లు కూడా మునిగేది కాదని ఆయన చెప్తున్నాడు. సరే దగ్గరికి వెళ్ళి చూపిస్తా పదండి. అదే మొత్తం కూడా సింగనగర్. సో ఇది చివరి పాయింట్ సింగనగర్. ఇప్పుడే స్టార్ట్ అయ్యాం మన వీడియో, ఇప్పుడే స్టార్ట్ అయింది. ఓకే ఫ్రెండ్స్, అప్పటికి నాకు డౌట్ వచ్చింది, ఈ బుడమేరు వాగైనా నిజంగా ఎంత ఫ్లోటింగ్ ఉందని చూశాను. ఇక్కడ రైల్వే బోర్డు ఒకటి ఉంది బుడమేరు అని, అప్పుడు కానీ నాకు కన్ఫర్మ్ కాలేదు, అమ్మో నిజంగానే బుడమేరు సిటీలో నుంచి ఇంత పెద్ద కాలువ వెళ్తుందా అనుకున్నా.
గాయస్ ప్రెజెంట్ అయితే మనం బుడమేరు వాగు దగ్గర ఉన్నాం. ఇదే ఎడ్జ్ పాయింట్ అంటే చివరి వాగు, అంటే మనకి చివరికి వచ్చేసాం. సింగనగర్ వచ్చేసరికి రైల్వే ట్రాక్ అటువైపు, కానీ మనం ఏంటంటే చివరికి వచ్చేసాం, ఇంకా వెళ్ళలేదు. ఊరు లోపలికి వెళ్ళినప్పుడు చూపిస్తా.
ఇటు నుంచి vijayawada ఎంట్రన్స్ అయిన దగ్గర నుంచి స్టార్టింగ్ పాయింట్ చూడండి, నీళ్లు మొత్తం కూడా మునిగిపోయి ఎలా ఉందో. సో కట్టలు కూడా ఇక్కడ కూడా vijayawada సిటీలోనే కట్టలు మొత్తం తెగిపోయి ఉన్నాయి చూడండి మీరే. సో ఇది వాటర్ ఉంది కదా, మొత్తం మొన్న రైల్వే ట్రాక్కి టచ్ అయింది. ఇదంతా తెలుసు కదా మీకు, చాలా లైన్లు ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ చూడండి గాయస్, ఎంత వాటర్ ఉందో చూడండి. మొత్తం కూడా ఊరు లోపలికి రావడానికి కారణం ఏంటంటే ఇదిగోండి కట్ట సరిపోలా, అంత బుడ్డ కట్టలు, అంత కొద్ది కొద్దిగా ఉందన్నమాట. సో అంత ఫ్లోటింగ్ అనేది ఆపలేకపోయింది. vijayawada లోపల నుంచి కొల్లేరు సరస్సుకి వెళ్తుంటుంది కదా, చెప్పే కదా మీకు. ఇప్పుడు న్యూస్ మొత్తం కూడా కొల్లేరే టాపిక్. సో ఆ కొల్లేరుకి వెళ్తున్న వాగు ఇదంతా కూడా చూడండి. ఇంకోటి వచ్చేసరికి మనకి కృష్ణానదిలో కలుస్తుంది మొత్తం. చూడండి ఎన్ని కొట్టుకొచ్చాయో మొత్తం చెత్త చెదారం. ఆ ఇంట్లో ఉన్న చిన్న చిన్న ఫర్నిచర్ కూడా ఇక్కడికి వచ్చింది. ఇందాక మొత్తం ఫర్నిచర్ అక్కడ కుప్పేశారు బ్రిడ్జి కింద, గుర్తుందా? అక్కడ పోలీసులు ఉన్నారు. లోకల్ వాళ్ళు చుట్టుపక్కల వాళ్ళు సరదాగా నడుచుకుంటా మొత్తం తిరుగుదామని అట్లా వచ్చారు. మొత్తం రైల్వే ట్రాక్ కింద నుంచి. అది మెయిన్ సింగనగర్, అదిగోండి అటువైపు వెళ్ళాలి. ఆ దూరంగా బ్రిడ్జి కనపడుతుంది చూసారా, అది ఎక్కి అటు దిగామంటే మనకి ఏరియా స్టార్ట్ అవుతుంది. ప్రజెంట్ ఇళ్లలో ఉన్న వస్తువులు మొత్తం బయటపడుతున్నాయంట. అంటే అంతా క్లీన్ చేసుకుంటున్నారు, వస్తువులు పాడైపోయిన మొత్తం బయటపడేస్తున్నారు. అదిగోండి ఏది ఫ్లోటింగ్ అసలు కట్టేది ముందు కొద్ది కొద్ది కట్టలు, బుడ్డ బుడ్డ కట్టలు, ఇంత పెద్ద వాగు పోవాలంటే ఏం పోయిద్ది అసలు. బలంగా కట్టేది చూడండి, ఇది ఒక కట్ట అంటారు అసలు దీన్ని ఎవరన్నా. అందుకని ఆ నీళ్ళన్నీ అలా వెళ్ళిపోతున్నాయి. కానీ ఇది కాస్త ఏంటంటే మొత్తం vijayawada లోపలికి వెళ్ళిపోయినాయి, ఇళ్ళ లోపలికి వెళ్ళిపోయినాయి. పాపం చాలా బాధ అనిపించింది. కానీ ఏం చేస్తాం, ఏం చేయలేం కదా. ఏడు vijayawada బయట నుంచి వెళ్ళిపోయిందా? vijayawada బయట నుంచే కదా. ఇప్పుడు ఎక్కడి నుంచి ఇది వస్తుంది? అదేగా చీలిపోయిందాగా. ఎక్కడి నుంచి? ఇటు నుంచి ఊర్లో నుంచేగా, ఇళ్ళ మధ్యలో నుంచి వచ్చిందా ఇటు?
కట్టేశారు ఇదంతా.
ఏది అసలు ఏ వాగే కనిపించట్లేదు ఇటు పక్క, అన్ని ఇల్లు బాగా కనపడుతున్నాయిగా.
అందుకే పోయింది మొత్తం ఊడ్చుకొని, అందుకే ఊడ్చుకొని పోయింది.
అందుకే పోయిందంటావా? అదే
ఊళ్ళో ఈ మొత్తం ఏముంది చెప్పాడా?
అదే వాగే కనిపించట్లేదు, కానీ రైలు పట్టాల కింద నుంచి ఇంత పెద్ద నీళ్ళు వస్తా ఉంది ఇదంతా.
అంత కట్టేస్తే
మరీ అంతంత బిల్డింగ్లు కట్టేశారు. అవును,
తప్పు ఉంది.
తప్పు మందే, మనం చేసుకున్నది అంతా.
నువ్వు చూడు, అది ఇక్కడ చూడు, అది చూడు, అది చూడు.
ఆ ఇల్లు మునిగిపోయింది. ఆ ఇల్లు అసలు అక్కడ ఎవరు కట్టారు వాగు పక్కన అట్లా
రోజునే కట్టేసినారు.
కట్టేశారు. మన మనం చేసుకున్నది అంతే, ఎవరు చేసుకున్న వాళ్ళు అనుభవించాలిగా, అంతే ఉంటుంది. ఇంకా చేసేది ఏం లేదు.
అంటే ఏం చేస్తాం?
ఈ దిమ్మ కాడికి వచ్చిన నీళ్ళు, దిమ్మ కాడికి వచ్చినాయి అంటే దిమ్మ కాడికి వచ్చినాయి అంటే ఆల్మోస్ట్ అవన్నీ మునిగే ఉంటాయి కదా కింద అన్నీ, ఆడ వరకు మునిగినాయి కదా.
అన్ని ఆడి వరకు ఆడ కట్ట తెగి ఆ కట్ట కట్ట డౌన్ ఉంది.
తెగి ఆహా అది కట్ట తెగి బస్తాలు వేశారు కదా.
ఆ బస్తాల కింద దూరి నీళ్ళు ఇటు పోయినాయి ఊళ్ళో పోతే అదంతా డ్యామేజ్ అయింది.
ఓకే.
ఊళ్ళో.
గాయస్ అసలు ఏంటి అసలు ఈ కట్టలేనా? అసలు ఏమన్నా మట్టి ఉందా అక్కడ? నీళ్లు పోవడానికి సరైన దారి కూడా లేదు. వాడెవడో అయితే నదిలో కట్టాడు ఇల్లు తీసుకెళ్ళి. అసలు వాగు వస్తే ఇల్లు మునిగిద్దని మినిమం బేసిక్ సెన్స్ అయితే ఉండాలిగా. అసలు అదేమీ లేకుండా అడ్డంగా ఇల్లు కట్టేసి నది వచ్చింది ఇల్లు మునిగిపోయినంటే ఎవరు మాత్రం ఏం చేస్తారు అప్పుడు చెప్పండి. సో ఇక్కడ చూడండి, పాపం వాళ్ళ వల్ల కట్ట సరిగ్గా లేకపోవడం వల్ల వీళ్ళైతే ఎంత రిస్క్ చేశారు ఇక్కడ. అప్పటికే మోటార్లు పెట్టి తోడేస్తానే ఉన్నారు. ఇంకా ఇళ్లలో కొంచెం వాటర్ ఉంది, ఇల్లు మొత్తం లోపల బురద బురదగా ఉంది, ఫర్నిచర్ మొత్తం పాడైపోయింది.
లక్షల రూపాయల నష్టం అయితే వచ్చింది ఇక్కడ.
అది గాయస్, ఇప్పుడు మెయిన్ సింగనగర్లోకి వెళ్దాం. ఇదంతా చివరి పాయింట్ అంట, సింగనగర్ మెయిన్ పాయింట్ అంట, అక్కడికి వెళ్ళి చూద్దాం.
ఫ్రెండ్స్ ప్రెజెంట్ ఏంటంటే ఈ సింగ్ నగర్ ఉంది కదా, అజిత్ సింగ్ నగర్ అంటారు, మొత్తం కూడా vijayawada పైన టాప్ లో ఉంటుంది. సో కరెంట్ లైన్లో మొత్తం కూడా ఇప్పుడే కరెంట్ మొత్తం కూడా బాగు చేస్తున్నారు, ఆ వైర్లు మొత్తం కూడా చెక్ చేస్తున్నారు. అక్కడ నుంచి కొంచెం ముందుకు రా వచ్చి లెఫ్ట్ సైడ్ తీసుకున్నాను. లెఫ్ట్ సైడ్ తీసుకుంటే ఇదిగోండి ఇది ఒక కాలనీలో ఉన్నాయి. డైరెక్ట్ గా ఈ బుడమేరు వాగుని చూసారా, ఆ వాగు దగ్గరికి వెళ్తే మెయిన్ మునిగింది వాగు పక్కన ఇల్లులు మాత్రమే అంట ఎక్కువగా మునిగింది. అయితే ఇప్పుడు ఆ వరద మొత్తం కూడా తగ్గిపోయింది కాబట్టి ఇల్లు బయటపడ్డాయి కదా, మొత్తం బురద బురద. ఆ వాసన ఎక్కడ దాకా వస్తుందో తెలుసా, కిలోమీటర్ పైన వస్తుంది ఆ వాసన, అంతా మురికి డ్రైనేజీ వాసన ఫుల్గా వస్తుంది. అందుకని ఏం చేశారంటే మున్సిపాలిటీ వాళ్ళు ఈ బ్లీచింగ్ పౌడర్లు ఉంటాయి కదా, అన్ని చల్లుతా ఉన్నారు బాగా. ఇప్పుడు మనం వచ్చేసరికి ఆ బుడమేరు వాగు చుట్టుపక్కల తిరగడానికి వెళ్తున్నాము. ఇదిగోండి వాటర్ ఇంకా అక్కడక్కడ గుంత ప్రదేశాలు బాగా ఉన్నాయి ఇంకా వాటర్. ప్రెజెంట్ ఇదిగోండి మున్సిపాలిటీ వాళ్ళు చూసారా ఎంత కష్టపడుతున్నారు, non stop day and night కష్టపడుతూనే ఉన్నారు. సో వీళ్ళందరూ ఎంత ఫాస్ట్ గా పనిచేయబట్టే మనకి కాలనీలు మొత్తం కూడా నీట్ గా కనిపిస్తున్నాయి. చూసారా ఎక్కడికక్కడ మొత్తం కూడా క్లీన్ గా శుభ్రంగా బ్లీచింగ్ పౌడర్ జల్లు ఎలా ఉన్నాయో. ఫ్రెండ్స్ ఇప్పుడు వచ్చేసరికి మనం సుభాష్ చంద్రబోస్ రోడ్ అంట, ఇది కూడా సింగ్ నగరే. కాకపోతే ఈ ఏరియాలు రోడ్లు మొత్తం కూడా కొన్ని కొన్ని పేర్లు ఉన్నాయి. ఈ ఏరియా లోపలికి వెళ్ళాము. ఇదిగోండి ఇంట్లో ఉన్న సామాను, డబుల్ కాటు బెడ్, బీరో అన్ని బయటేశారు. కొంతమంది ఫర్నిచర్ పాడైపోయింది కదా, వాళ్ళందరూ కూడా ట్రాక్టర్కి ఎక్కించి ఇంకా తీసుకెళ్తున్నారు బయటికి, మొత్తం చెత్తలో కలిపేశారు. దాదాపు కొన్ని లక్షల రూపాయల నష్టం అయితే వచ్చింది. కానీ ఇక్కడ ఏంటంటే ఎవరైతే ఇప్పుడు తినడానికి సరిగ్గా ఫుడ్ లేదో, ఇంకా షాపులు కూడా సరిగ్గా ఓపెన్ చేయలేదు కదా, వాళ్ళందరికీ ఇదిగోండి సరుకుల బండ్లు అయితే నాన్ స్టాప్ తిరుగుతూనే ఉన్నాయి ఈ ఏరియాలో మొత్తం మీద. ఇదిగోండి ఎన్ని బండ్లు ఉన్నాయో చూసారా. ఇంక మున్సిపాలిటీ వాళ్ళ బండ్లు, సరుకుల బండ్లే మొత్తం ఎక్కువగా కనపడుతున్నాయి ఇక్కడ వచ్చేసరికి. ఇంకోటి ఏంటంటే మెయిన్ రీజన్ ఏంటంటే కట్ట, ఆ వాగు వరద వచ్చినప్పుడు అనేది ఆ కట్ట అనేది ఆపలేకపోయింది, బలంగా లేదు. ఆ కట్ట మీద కొంతమంది ఇంకా ఇల్లులు కట్టారనమాట ఆ ప్లేస్ని ఆక్రమించి. ఎక్కడెక్కడ గుంతలు ఉన్నాయో ఆ గుంతలు మొత్తం కూడా నీళ్ళతో నిండిపోయింది. ఇదిగోండి సరుకులు, ఎన్ని సరుకులు అనుకున్నారు, నాన్ స్టాప్ పంచుతానే ఉన్నారు. ఎందుకంటే షాపులు ఓపెన్ చేయలేదు కదా. ఇదిగోండి బారికి వరుసగా ఉన్నాయి. ఇదే సింగనగర్ కట్ట తెగిపోయింది కూడా ఇక్కడే, వాటర్ ఫుల్ గా ఉన్నాయి. ఇప్పుడు కూడా వెహికల్స్ ఈ ప్లేస్ లో వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడుతున్నాయి. ఫ్రెండ్స్ అయితే ఇప్పుడు ప్రెసెంట్ వర్క్ జరుగుతూ ఉంది కదా, చాలా మంది బయట నుంచి వచ్చి కూడా మొత్తం శుభ్రం చేస్తున్నారు, వర్క్ జరుగుతూ ఉంది. వాళ్ళందరూ కూడా ఫుడ్ ఏంటంటే ఇదిగోండి ఆ సరుకుల బండి లారీ ఉంది కదా, ఇంకా అక్కడే తినేస్తున్నారు దారిలోనే. గాయస్ నాకు తెలుసు ఈ వీడియోలో అంత డెప్త్ లేకపోవచ్చు, కానీ మెయిన్ పాయింట్ ఏంటంటే ప్రెసెంట్ vijayawada సిచ్యువేషన్ ఎలా ఉందని చూపించడానికి మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను అంతే. దీంట్లో వరకు పెద్ద మ్యాటర్ ఏం లేదు. ప్రెసెంట్ సింగ్ నగర్ ఎలా ఉందని చాలా మంది అడిగారు కాబట్టి ఈ వీడియో అయితే చేశాను. అక్కడక్కడ ఎక్కడైతే గుంతలు ఉన్నాయో అక్కడ మాత్రమే నీళ్లు నిలబడ్డాయి. ఇంకోటి మనం ఇదిగోండి రాజరాజేశ్వరిపేట సింగనగర్ మధ్యలో ఒక వంతెన ఉంది కదా, బ్రిడ్జి, ఆ కింద నుంచే బుడమేరు వాగు వెళ్తా ఉంటుంది అనమాట. ఇక్కడ మాత్రం కట్ట తెగిపోయింది. కట్ట తెగిపోయి సరిగ్గా బలంగా లేక ఏంటంటే వాటర్ మొత్తం కూడా ఇళ్లలోకి వచ్చినాయి. ఇక్కడ ఇంకా పూర్తిగా తగ్గలేదు. ఇంకోటి మెయిన్ రీజన్ ఏంటంటే బండ్లు ఇంతవరకు ఆ వరదల నుంచి బయటికి తీయలా. సో చాలా వెహికల్స్ కొన్ని లక్షల రూపాయల బైకులు, కార్లు మొత్తం కూడా నీళ్ళలో ఇప్పటికీ మునిగిపోయి ఉన్నాయి. ఇదిగోండి బుడమేరు వాగు నుంచి కట్ట చీలిపోయి నీళ్లు మొత్తం కూడా ఇళ్లలోకి వస్తా ఉంది. ఇంకా ఇదిగోండి రోడ్డు మీద చూసారా ఎలా వెళ్తున్నాయో, ఇంకా ఎంత ఫాస్ట్గా వెళ్తున్నాయో.
మరి నీళ్ళు అలా ఉన్నాయి కాలువలో. అదిగోండి ట్రాఫిక్ జామ్ అయింది, చూపిస్తా ఉండండి. ఫ్రెండ్స్ చూసారా వాటర్ ఎంత ఫోర్స్ గా వస్తున్నాయో లోపలికి. ఆ కట్ట తెగిపోయిన బుడమేరు వాగు నుంచి నీళ్లు ఇలా వెళ్తానే ఉన్నాయి నాన్ స్టాప్. ఆ కట్ట కనుక బలంగా ఉంటే vijayawada సేఫ్ గా ఉండేది. చాలా వరకు జనాలే ఆ కట్టను మొత్తం కూడా ఆక్రమించి అక్కడక్కడ ఇల్లులు కట్టేసి ఆ మట్టి దేనికో దానికి వాడుకోవడం ఇలాంటి పనులు చేయడం బట్టే ఇదిగోండి ఈ రోజు బుడమేరు ఆపలేక వాటర్ మొత్తం కూడా మనం vijayawada లోపలికి వదిలేసినట్టే ఉంది. చూసారా ఎట్లా ఉందో. ఇంకా చాలా చోట్ల చెత్త మొత్తం కూడా కుప్పలు కుప్పలుగా పేరుకుపోయింది అనమాట. దాన్ని మొత్తం కూడా క్రేన్లు పెట్టి తీసేస్తున్నారు. ఇప్పుడే మనకి సరైన టైము కట్టలు బలంగా చేసుకోవడానికి, డ్రైనేజీలు మొత్తం క్లీన్ చేసుకోవడానికి. ఇంకొక వర్షం పడిందంటే vijayawada మన చేతిలో నుంచి జారిపోయింది. ఫ్రెండ్స్ ఈ వీడియోలో మీకు చివర్లో డ్రోన్ షాట్లు వేస్తాను, అస్సలు మిస్ అవ్వద్దు. ఎందుకంటే బుడమేరు వాగు vijayawada సిటీ లోపల ఎంత వేగంగా వెళ్తుందో మీరు తెలుసుకోవాలి ఖచ్చితంగా. సో ఎంత బలహీనంగా ఉందో కూడా మీరు ఈ వీడియోలో అయితే చూడాలి. ఓకే, ఇదిగోండి ప్రజెంట్ ఈ ఇళ్ల మధ్యలో ఎవ్వరూ లేరు, అందరూ ఇల్లు మొత్తం ఖాళీ చేసి వేరే ఇంటికి షిఫ్ట్ అయిపోయారు. ఎందుకంటే ఇల్లు మొత్తం మునిగిపోయింది కదా, ఇంటి లోపలికి వాటర్ వచ్చినాయి. వీటిని ఇంకా క్లీనింగ్ కూడా చేయలేదు, అలాగే ఉన్నాయి, ఖాళీగా ఉన్నాయి. చూసారా ఎవ్వరు లేరు. అదిగోండి దూరంగా బైకులు, ఒక కారు అయితే నీళ్ళలో ఇంకా మునిగిపోయే ఉంది. చూసారా ఫ్రెండ్స్, నీళ్లు మొత్తం తగ్గిపోయాయని మీడియా వాళ్ళు బయట మొత్తం చెప్తా ఉంటేనే ఇంకా బైకులు చాలా వరకు నీళ్ళలోనే ఉండిపోయినాయి. అదిగోండి గోడలు మొత్తం కూడా సార్లు పడ్డాయి చూసారా, నీళ్లు పై దాకా వచ్చినాయి. కింద ఫ్లోర్ మొత్తం కూడా మునిగిపోయి అదిగోండి ఇళ్ళకి తాళాలు వేసుకొని ఎటో వెళ్ళిపోయారు. పాపం ఇప్పుడు ఆ లోపల ఫర్నిచర్ మొత్తం ఎలా ఉందో, ఎంత డ్యామేజ్ డ్యామేజ్ అయిందో కూడా తెలియదు. వాళ్ళు ఇప్పుడు వచ్చి చూసుకుందాక. ఇదిగోండి బైక్లు ఉన్నాయి, కనీసం యాభై వేల రూపాయలు విలువ చేస్తుంది ఒక్కో బైకు. ఇంజన్లోకి నీళ్ళు వెళ్ళిపోయినాయి, కానీ చేసేది ఏం లేదు. అక్కడ కారు చూడండి ఎట్లా ఉందో. ఇదిగోండి కారు చూసారు ఎలా ఉందో. కారు ఇంతవరకు నీళ్ళలోంచి బయటికి తీలా. మరి ఇది వరదకి కొట్టకొచ్చిందో అర్థం కావటం లేదు. సరే ఉంటే ఉంది పోతే పోయిందని ఇలా వదిలేశారో అర్థం కాలేదు. చాలా వరకు డౌన్ గా ఉంది, అట్లా ఎత్తు పలంగా పెట్టారంటే అసలు ఏం జరిగిందో నాకు కూడా తెలియట్లా, ఏం చెప్పాలి ఆ విషయంలో. అదిగోండి దూరంగా ఒక ఇల్లుని చూసారా, వాళ్ళు ఇల్లు మొత్తం శుభ్రం చేసుకుంటున్నారు, సామాను మొత్తం తెచ్చుకున్నట్టున్నారు మళ్ళీ. అదిగోండి దూరంగా బుడమేరు వాగు ఎలా వెళ్తుందో చూడండి, ఎంత ఫాస్ట్ గా వస్తుందో. గాయస్ మీకోసం వీడియో తీసి కష్టపడి చూపించడానికి నేను కూడా వాటర్లో దిగాను. ఇక్కడ ఎక్కడ గుంతలు ఉన్నాయో ఎక్కడ ఏ పాము ఉందో కూడా తెలియట్లా. ఈ ఫార్మాలిటీగా నీళ్లు తగ్గిపోయిన తర్వాత నడుస్తుంటేనే నాకు భయం అవుతుంది. ఇంకా నీళ్లు మనుషులు లోతు వచ్చినప్పుడు వాళ్ళు ఎంత కష్టపడి ఎంత బాధపడి ఉంటారో తలుచుకుంటేనే ఊహలకు అందట్లేదు, అంత భయంకరంగా అయితే ఉంది. అసలు చూడండి మంచి మంచి ఇల్లులు, కోట్ల రూపాయలు పెట్టి కట్టుకున్న ఇల్లులు మొత్తం లోపల లక్షల రూపాయల ఫర్నిచరు మొత్తం డ్యామేజ్ అయిపోయింది. ఎక్కువగా vijayawada మొత్తం మీద బాగా డ్యామేజ్ జరిగింది ఏదంటే సింగ్ నగరు, rajarajeswaripeta, ఆ పక్క పైన వైఎస్ఆర్ కాలనీ, అటు పక్క ఎన్టీఆర్ కాలనీ మొత్తం చాలా వరకు డ్యామేజ్ అయిపోయింది. పాప ఆయన చూసారా, ఆ సరుకులు మొత్తం తెచ్చుకోవడానికి రెండు కిలోమీటర్లు నడుచుకుంటూ ఆ సెంటర్కి వెళ్ళి తెచ్చుకున్నాడంట. పాపం ఇందాకలు అడుగుతుంటే ఇంకా ఆయన కళ్ళల్లో ఏడిపే తక్కువ, అంత బాధపడతా చెప్తున్నాడు. మొత్తం పోయింది, దగ్గర దగ్గర ఏం చేయని పాపానికి లక్షన్నర రూపాయల సామాను మొత్తం నీళ్ళలో మునిగిపోయింది. దానికి నష్టపరిహారం ఏమైనా ఉంటుందా అంటే అలా ఏం ఉండదు, ఇంకా పోయినట్టే కదా సామాను.
సామాన్కి ఏం చేస్తాం, అసలు ఒకటి ముందు మనుషులను బయటపడ్డాము బతికని హ్యాపీగా నవ్వుకుంటా అయితే అట్లా ఉన్నాడు ప్రశాంతంగా. ఫ్రెండ్స్, నాకు తెలిసి ఈ బ్రిడ్జి మీకు తెలిసే ఉంటది. ఇది వచ్చేసరికి యువతల పక్కేమో సింగ్ నగర్ అంటారు, అజిత్ సింగ్ నగర్. ఈ బ్రిడ్జి దాటి అవతలకి వెళ్ళామంటేనేమో rajarajesvari peta అంటారు. మనకి ఈ బుడమేరు వాగు కట్ట తెగిపోయినప్పుడు బాగా నీళ్లు వచ్చినప్పుడు అందరూ కూడా బోట్లు వేసుకుని తిరిగారు, మీకు గుర్తుందా? చూసే ఉంటారులే కానీ ఆ ప్లేస్లు మీకు తెలిసి ఉండదు. ఆ ప్లేస్ మొత్తం ఇదే, ఈ సెంటరే. ప్రజెంట్ వరద ఆ రోజు బ్రిడ్జి మీద నుంచి పారింది. అప్పుడు ఏంటంటే చెత్త మొత్తం కూడా కుప్పలు కుప్పలుగా నెట్టకొచ్చింది కదా. ఇక్కడ ఏంటంటే బ్రిడ్జి మీద కొంచెం జల్లెడ టైప్ లో ఉంది, మొత్తం ఇక్కడ ఆగిపోయింది. గాయస్ ఇదిగోండి, ఇది దాటి కొంచెం ముందుకెళ్ళామంటే రాజరాజేశ్వరిపేట. ఇక్కడ నీళ్లు మొత్తం కూడా ఇంకా పక్కకు వచ్చేసినాయి. ఆ బుడమేరు వాగు అదిగోండి దూరంగా, అక్కడ నుంచి నీళ్ళు అనేవి సైడ్కి వచ్చినాయి. ఆ ఇల్లు అయితే నీళ్ళ మధ్యలో ఉంది, అక్కడికి వెళ్ళడానికి అసలు దారే లేదు. చాలా బైకులు ఇంకా నీళ్ళలోనే ఉన్నాయి. అవన్నీ చూస్తుంటే నాకే ఎలాగో ఉంది. ఏదో దేవుడి దయ వల్ల టైం బాగుండి వర్షాలు తగ్గిపోయాయి కానీ సరిపోయింది, కానీ లేదంటే మామూలుగా ఉండేది గాయస్, వరద ఇంకా ఎక్కువయ్యేది. అదిగోండి చాలా అంటే చాలా ఫాస్ట్ గా పనులు అయితే చకచకా జరిగిపోతున్నాయి. మొత్తం అన్ని రోడ్లు అయితే క్లీన్ చేస్తున్నారు, అన్ని బయటపడుతున్నాయి. ఫ్రెండ్స్, తర్వాత ఏంటంటే ఒకసారి ఈ బుడమేరు వాగు పక్కన నుంచి కొన్ని ఏరియాలు చూద్దాం. ప్రెజెంట్ అక్కడ మొత్తం క్లీనింగ్ ఎలా ఉందో కొన్ని చూద్దాం అనుకున్నాను. అలా అనుకునే బండి అయితే స్టార్ట్ చేశాను. అక్కడక్కడ గొంతులున్న కాడ నీళ్లు మాత్రం అలాగే ఉన్నాయి. చాలా ఇల్లులు బయటపడ్డాయి. ఈ ఫైర్ ఇంజిన్లు ఉన్నాయి కదా, చాలా మంది పోలీసులు ఏం చేస్తున్నారంటే ప్రతి ఇల్లు శుభ్రం చేపిస్తున్నారు దగ్గరుండి. ఆ చేపించిన మొత్తం కూడా రాసుకుంటా ఉన్నారు. ఇంకా ఎక్కడో ఒక చోట మాత్రమే ఆ ఇంటికి నీళ్లు అందడం లేదు. చాలా వరకు ప్రతి ఏరియా ప్రతి ఇల్లు అయితే క్లీన్ చేస్తున్నారు, అన్ని శుభ్రంగా బ్లీచింగ్ పౌడర్ అయితే చల్లుతున్నారు. కానీ అక్కడక్కడ కొన్ని వాటర్ అలాగే ఉండిపోయినాయి. ఇంకొక రెండు రోజుల్లో ఇలాగే ఎండ కాసిందంటే ఆ నీళ్లు మొత్తం కూడా ఆవిరైపోతుంది. vijayawada చాలా సేఫ్ గా ఉంది ప్రజెంట్ అయితే. ఓకే, ఇక్కడ ఏంటంటే ప్రతి వీధికి ప్రతి గొంతుకి ఒక పోలీస్ ఆయన అయితే ఉన్నారు. ఇక్కడ ఒక ఫైర్ ఇంజిన్ కూడా ఉంది. ఇల్లు ఏ ఇంట్లో బురద ఉంది, ఏ ఇల్లు ఇంకా డ్యామేజ్ అయింది, మొత్తం వివరాలు మొత్తం కూడా దగ్గరుండి రాసుకుంటున్నారు. షాపులో ఉన్న వస్తువులు మొత్తం పైన డాబా మీద పెట్టుకున్నారు. ఇదిగోండి, ఎవరికైతే సరుకులు ఇంకా కావాలో, ఎవరికైతే ఏ ఏ అవసరాలు ఉన్నాయో ప్రతి ఒక్కటి రాసుకొని వాళ్ళకి సాయంత్రం కల్లా మొత్తం కూడా అక్కడికి వచ్చేటట్టు అయితే ఏర్పాట్లు చేస్తున్నారు. ఎందుకంటే వాగు పక్కన ఇల్లులు ఇంకా కూడా కొన్ని నీళ్ళలో మునిగిపోయే ఉన్నాయి. కొన్ని కొన్ని ఏరియాల్లో అయితే ఇంకా వాటర్ కొంచెం ఇళ్ళ లోపల క్లీన్ చేసుకోవాలా. సో ప్రజెంట్ పనులు జరుగుతున్నాయి. మనం విజయవాడలో ఎంట్రన్స్ అయిన దగ్గర నుంచి ఎక్కడ చూసినా కానీ, ఏ ఇంటి దగ్గర చూసినా కానీ పాపం మున్సిపాలిటీ వాళ్ళు అసలు ఆ ఏరియా ఎలా ఉంది, ఆ చెత్త ఎంత వాసన వస్తుంది, ఎంత స్మెల్ వస్తుంది, దగ్గర కూడా పోలేని పరిస్థితి. కానీ వాళ్ళు ఇదిగోండి ప్రతి ఒక్క డ్రైనేజీ కాలువ ఎక్కడ చెత్త ఉంది మొత్తం ప్రతిదీ తీసి బ్లీచింగ్ పౌడర్ చల్లి ఏరియాలు మొత్తం క్లీన్గా ఉంచి చాలా కష్టపడుతున్నారు. సో వాళ్ళకి ఏదన్నా బెనిఫిట్స్ ఇస్తే బాగుండు ఈ టైంలో. తర్వాత ఇంకోటి ఏంటంటే ప్రజెంట్ వాడుకోవడానికి మంచినీళ్ళు దొరకడం లేదు. భూమిలో ఉంది మొత్తం కూడా వరద నీళ్ళే, మొత్తం కూడా పసుపు రంగులో వస్తున్నాయి. సో మంచినీళ్ళు ప్రతి ఏరియాకైతే ఫాస్ట్ ఫాస్ట్గా సరఫరా చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు తాగడానికి కాకపోయినా కొంచెం ఇంట్లో వాడుకోవడానికైనా ఉండాలి కదా, కొంచెం అన్నం వండుకోవడానికి వాటికి వీటికి. సో ప్రజెంట్ అయితే ఏరియాలకు వాటర్ కూడా అందిస్తా ఉన్నారు. ఫ్రెండ్స్, ఇంకోటి ఏంటంటే మీరు ఏమైనా అనుకోండి, నేను vijayawada వచ్చిన దగ్గర నుంచి బాగా ఒకటి గమనించా.
ఏ మెకానిక్ షాప్ దగ్గర చూసినా కానీ బైకులు ఫుల్గా ఉన్నాయి. అసలు ఎన్ని బైకులు ఉన్నాయి ఒక్కొక్క షాప్ ముందు అయితే. ఫ్రెండ్స్ ఇదిగోండి, ప్రజెంట్ సింగనగర్ దాటి ఊరి బయటికి వచ్చేసాను అనమాట. ఇది చివరి పాయింట్. బుడమేరు వాగు కట్ట తెగి నీళ్లు లోపలికి వచ్చాయి కదా, ఆ ఏరియా లోపలికి అయితే వచ్చాను. ప్రజెంట్ హైవే రోడ్ అయితే ప్రశాంతంగా ఉంది, కానీ రోడ్డు మీదే బెర్రలు మొత్తం కూడా కట్టేసుకున్నారు చూసారా. ఎందుకంటే పక్కన మొత్తం వాటర్ ఎలా ఉందో చూడండి. చాలా అంటే చాలా ఫీల్ అవుతారు ఇప్పుడు మీరు ఈ వీడియో చూసి. ఇక్కడ ఏంటంటే రైట్ సైడ్ ఒక రోడ్డు ఉంది. ఇది ఏ ఏరియానో నాకు పర్టికులర్ గా తెలియదు, కానీ ఆ సింగనగర్ దాటి కొంచెం బయటకు వచ్చిన తర్వాత ఒక ఏరియా చూసా. ఇక్కడ ఈ వీధిలో ఒకే ఒక్క వీధి మీకు ఎగ్జాంపుల్ గా చూపిస్తానని లోపలికి వచ్చాను. అసలు ఎంత దారుణంగా ఉందంటే ఇక్కడ చూడండి, ఒక షాప్ ఉంది, సామాను మొత్తం కూడా బయట పడేసి ఉన్నాయి. ఇల్లు, బైకులు, కార్లు మొత్తం కూడా డ్యామేజ్ అయిపోయినాయి. చూపిస్తా ఉండండి గాయస్. అసలు ఏమన్నా వస్తువులు ఉన్నాయా? జస్ట్ మీకు vijayawada మొత్తం మీద ఒకే ఒక్క షాప్ మాత్రమే చూపిస్తా ఈ వీడియోలో. ఇంకా vijayawadaలో ఎన్ని షాపులు ఉన్నాయి, వాటిలో ఎంత సరుకు ఉంటుంది, ఎంత నష్టం వచ్చింది మీరే అంచనా వేసుకోండి. ఇది ఒక చిన్న షాప్ మాత్రమే. ఎన్ని వస్తువులు ఉన్నాయి ఇక్కడ? దగ్గర దగ్గర మొత్తం కూడా ఎలక్ట్రానిక్స్ ఐటమ్సే. అంటే ఒక్కొక్కటి ఐదు వేలు పదిహేను వేలు అయితే వాల్యూ పడుతుంది. చూడండి అక్కడ బయట పాడైపోయిన మొత్తం బయట పడేశారు. ఇంకా లోపల ఉన్న గ్యాస్ స్టవ్లు, గిన్నెలు కానివ్వండి, ఆ ప్లాస్టిక్, ఇంకోటి ఏంటంటే మనకి అదిగోండి ఈ చెక్కతో వుడ్ ఐటమ్స్ మొత్తం నీళ్ళు నానిపోయి అదిగోండి ఆ బురద చూడండి ఎట్లా ఉందో. సో ఇంత దారుణంగా అయితే ఫ్లోటింగ్ అయితే వరద అయితే వచ్చింది ఫ్రెండ్స్. అంతే. ఇంకా ఇంకోటి ఏంటంటే ఇలా కెమెరాలో క్యాప్చర్ చేయలేకపోతున్నాం, వీడియోని నీట్గా తీయలేకపోతున్నాను, ఎందుకంటే మొత్తం కూడా మనం దగ్గరికి వెళ్ళి చూపించడానికి లేదు. సో డ్రోన్ షాట్లు వేసాను చివర్లో. ఆ డ్రోన్ షాట్లు ఏంటంటే మనకి ఈ రాజరాజేశ్వరిపేట బుడమేరు కాలువ తెగింది, రైల్వే ట్రాక్ కానివ్వండి, ఇంకా మనకి సింగనగర్ కానివ్వండి, ఆ పైన అంబాపురం ఏరియా మొత్తం అన్ని కూడా డ్రోన్ షాట్లు కవర్ చేశాను. ఇంకోటి, ఎవరైతే ఈ వరదల్లో ఉన్న వాళ్ళకి ఇబ్బంది పడ్డ వాళ్ళకి హెల్ప్ చేయాలనుకుంటున్నారో రోడ్ సైడ్ ఒక బ్యానర్ పెట్టుకొని వాళ్ళకి వచ్చిన పని ఫ్రీగా చేస్తున్నారు. చాలా మంచి ఆలోచన. సో మీరు కూడా కుదిరితే మీకు వచ్చిన పని రోడ్డు పక్కన ట్రై చేస్తా ఉండండి ఫ్రీగా. ఓకే, సో ప్రజెంట్ అయితే పనులు అయితే ఫాస్ట్గా జరుగుతున్నాయి. vijayawada అయితే ప్రజెంట్ సేఫ్గా ఉంది. ఓకే.